దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానమే మీ జీవితంలో నెరవేర్చాలని ఆయన కాంక్షించి ఉన్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 1వ కీర్తన 3వ చరణము చివరి లైన్ మనం చూసినట్లయితే, అతడు చేయునదంతయు సఫలమగును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అతడు చేయునదంతయు సఫలమగును. ఈ వాగ్దానాన్ని దేవుడు మనకిస్తున్నాడండి. మనము చేసే పని, మనం చేసేదంతయు సఫలమగును. మనం చేసే ప్రతి పనిలో మనము సఫలాన్ని పొందుకోవాలంటే, మనం చేసే ప్రతి పనిలో విజయవంతంగా దాన్ని ముగించాలి అంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయండి. ఆ కండిషన్ మనం ఫాలో అవ్వాలి. అదే చరణంలో చెప్తాడు భక్తుడు ఆత్మపూర్ణుడై ఏమంటాడంటే, అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. రెండో చరణం మనం చూసుకుంటే, యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందించుచు, దేవుని యొక్క ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించినప్పుడు మనం ఎలా ఉంటామంటే, నీటి కాలువల ఎర్ర నాటబడిన ఆ చెట్టు వలె, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మనం ఉంటాము. మనము చేసే ప్రతి పని సఫలమవుతుందండి. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు చేసే ప్రతి పని సక్సెస్ అవుతుందా? ఓ సహోదరి, నువ్వు ప్రారంభించిన ప్రతి పనిని నువ్వు విజయవంతంగా ముగిస్తున్నావా? మధ్యలో ఆపేస్తున్నావా? నువ్వు మధ్యలో ఆపేస్తూ ఉన్నావంటే నీ పనులు విజయవంతంగా ముగించబడట్లేదంటే కారణం ఏంటంటే, ఇదిగో యెహోవా ధర్మశాస్త్రం యందు నువ్వు ఆనందించుచు దాన్ని దివారాత్రం ధ్యానించట్లేదు, దేవుని ధర్మశాస్త్ర ప్రకారం నువ్వు నడుచుకోవట్లేదు, నేను నడుచుకోవట్లేదని అర్థం అండి. ఏ మనుషుడైతే దేవుని ధర్మశాస్త్రం నందు ఆనందించుచు ధ్యానిస్తాడో, ఆనందించుచు ధ్యానిస్తూ దేవుని ధర్మశాస్త్ర ప్రకారం నడుచుకుంటాడో, ఆ మనుషుడు నీటి కాలువల ఎర్ర నాటబడిన ఆ చెట్టు వలె, ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయనదంతయు సఫలమవుతుందండి. ధర్మశాస్త్రం ఆనందించుచు ధ్యానించటం అంటే ఉదయాన్నే లేచిన వెంటనే ఆ మంచం మీద పెట్టుకొని తీసి గప్పుకునే రెండు మాటలు రెండు చదివి మూసేయటం కాదండి. ఎంజాయ్ చేయాలి, లీనమైపోవాలి, దాంట్లో మునిగిపోవాలి. పరిశుద్ధాత్మ శక్తి సహాయము చేత మనము దేవుని యొక్క గ్రంథమును, జీవ గ్రంథమును, ఈ పరిశుద్ధ గ్రంథమును మనం ఆనందించుతూ ధ్యానించాలి.
దివారాత్రులు మనం ధ్యానించినప్పుడు ఎలా నడుచుకోవాలో, ఎవరితో స్నేహం చేయాలో, ఎక్కడ ఎక్కువ సమయం కేటాయించాలో, ఎలా మన జీవితాన్ని కట్టుకోవాలో మొత్తం ఈ పరిశుద్ధ గ్రంథం దేవుడు రాయించాడు. అప్పుడు మనం చేసే ప్రతి పని సఫలమవుతుంది. మనం ఏ పని ప్రారంభించిననో అది సక్సెస్ఫుల్గా ముగిస్తాం. ప్రియమైన దేవుని పిల్లారా, ఇప్పటి వరకు నీ జీవితంలో ఓటములు ఉండినట్లయితే ఈ దినం నుంచి యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు ధ్యానించండి. దేవుని ధర్మశాస్త్ర ప్రకారం మీ జీవితాన్ని కట్టుకొని నడిపించబడ్డప్పుడు సక్సెస్ఫుల్ బాటలో మీరు నడుస్తారు. విజయవంతంగా మీ జీవితాన్ని ముందుకు కొనసాగిస్తారు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.